Anyone?
Yes sir.
Clear?
Sir, I have doubt sir.
Yeah, చెప్పమా.
Sir, entry save చేస్తుంటే sir no no item category assign అని వస్తుంది సార్.
ఓకే, సో అది చూద్దాం మామ్ సరే. ఓకే, మనం షేర్ చేస్తావా స్క్రీన్?
Sir okay.
షేర్ స్క్రీన్ చేస్తావా? నా స్క్రీన్ నా కానీ ఒకసారి స్క్రీన్ షేర్ చేయి. పక్కనే స్క్రీన్ ఉంటుంది చూడు, షేర్ స్క్రీన్ అని ఉంటుంది. Yeah, okay, done. Open చేయి, ఎంట్రీ ఓపెన్ చేయి. స్పీకర్ ఆన్ చేసుకో, స్పీకర్ ఆన్ చేసుకో నువ్వు కూడా. ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. ఒక దాంట్లో లాగిన్ అవ్వు, మొబైలా సిస్టమా? రెండిట్లో లాగిన్ అయితే double invoice. F B fifty.
Eight.
మీరు కంపెనీ ఏది క్రియేట్ చేశారు? మీరు కూడా ఐటీసీ వనేనా?
Yes sir, I T C one sir.
Same ఎందుకు ఇచ్చారు?
Sir
ఏదైనా
అంటే గుర్తుంటుందని సార్. ఇంకొక కంపెనీ ఇచ్చాను sir.
Okay,
Rent account. Yeah sir, rent అకౌంటే ఇస్తున్నా సార్. ఓకే సార్, ఇక్కడ
జిఎల్ రెంట్ అకౌంట్ తీసుకో,
సార్ టెన్ థౌసండ్ సార్. ఇక్కడ
బ్యాంక్ అకౌంట్ తీసుకో.
Sir save.
Enter ఇవ్వు.
సిమ్యులేట్ చేసి
ఫస్ట్ ఎంటర్ ఇవ్వు. అక్కడ చూడు, టెక్స్ట్ అవసరం లేదంట నీ దాంట్లో బిజినెస్ ఏరియా. కర్సర్ రెండు దగ్గర పెట్టు, తీసేదాన్ని.
ఏం సార్?
రిక్వైర్డ్ అంటుందా, not required?
Required అంటుంది సార్.
ఎంట్రీ ఏదో ఒకటి తీసుకో, ఏరే వాళ్ళు ముంబై చెన్నై తీసుకో. ఎంట్రీ అక్కడ కూడా తీసుకో. ఎంటర్. ఓకే, సిమ్యులేట్ చేయి.
సిమ్యులేట్ ఆల్రెడీ చేశాను సార్.
ఆ, అయిపోయిందా? పైన save.
There is no item category assign to account.
Okay, ఆ ఎర్రర్ మీద క్లిక్ చేయి.
ఇక్కడ సార్.
కింద classify G L accounts documents click చేయి. ఉమ్, దాన్ని ఓపెన్ చేయి first one. Okay, chart of accounts. So ఈ ఎర్రర్ ఏంటంటే మనకి డాక్యుమెంట్స్ స్ప్లిట్టింగ్ లో సిఓలు వస్తుంది. ఇప్పుడు ఎఫ్ఎస్ డబల్ జీరోలో ఏవైతే ఎక్స్పెన్సెస్ ఇన్కమ్ చేసావో వాటిని ఇక్కడ కేటగిరీ అసైన్ చేయాలి. క్లిక్ చేయదాన్ని, అదే ఎందుకు ఓపెన్ చేస్తున్నావు?
సార్ నేను యాక్చువల్లీ చార్ట్ ఆఫ్ అకౌంట్స్ ఏమి ఇచ్చాను గుర్తులేదు సార్.
Hmm.
ఐటీసీ వన్ ఇచ్చాను sir actually.
Okay, so new entry select చేయి.
అర్థం కాదు న్యూ సార్.
డ్రాగ్ చేయి పక్కన. ఎంటర్. ఇలాంటి ఎర్రర్స్ రావాలి. ఓకే, రెండు సెలెక్ట్ చేయి. ఫోర్ థౌసండ్ వన్ నుంచి ఫోర్ థౌసండ్ ఫోర్ వరకు పక్కన ఫ్రమ్ టు
అదే సార్.
డ్రాగ్ చేయి.
Last four select చేయి. ఫోర్ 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 రెండు కాదు. ఎలక్ట్రిసిటీ బిల్ ఏ నెంబర్ నుంచి స్టార్ట్ చేసి ఏ నెంబర్ వరకు మళ్ళా ఎర్రర్ రాకుండా సెలెక్ట్ చేయదాన్ని.
ఓకే.
కేటగిరీ సెలెక్ట్ చేయి పక్కన. డ్రాగ్ చేయి పక్కన మా కేటగిరీ.
Sorry sir.
Expenses expense select చేయి. కింద ఇన్కమ్స్ తీసుకో.
ఇక్కడేనా కదా సార్?
డ్రాగ్ చేయి. ఎంటర్. ఇన్కమ్స్ ఏమైనా తీసుకున్నావా?
ఇంకా అసలు ఒకటి లేదు సార్.
అవసరం లేదా? బ్యాంక్ తీసుకో, ఎస్బీఐ బ్యాంక్. పక్కన ఇది తీసుకున్నావు బ్యాంక్ కదా. నెక్స్ట్ రెండు సెలెక్ట్ చేయి. అదే కాదు,
అదే సార్, సారీ సార్ సారీ.
ఎన్ని క్రియేట్ చేసావు కరెంట్ అసెట్ కింద?
రెండే సార్ నార్మల్గా.
సెలెక్ట్ చేయదాన్ని. కేటగిరీ తీసుకో. బ్యాలెన్స్ షీట్ లో వస్తుందా? ఏమైనా ఇచ్చారా? బ్యాలెన్స్ సెలెక్ట్ చేయి. నెక్స్ట్ ఇన్కమ్స్ కూడా సెలెక్ట్ చేయి. మనం స్టార్టింగ్ నెంబర్ నుంచి ఎండింగ్ నెంబర్ ఏదైతే ఉందో అంతవరకు తీసుకోవాలి.
Okay sir.
Interest received select చేయి. తర్వాత ఎండింగ్ నెంబర్ ఎంత వరకు చూడు ఇన్కమ్ లో. కేటగిరీ రెవెన్యూస్ ఇలాంటి ఎర్రర్స్ మీరు ఎన్ని చేయగలిగితే మీరు ప్రతి ఆ ఎర్రర్ వచ్చింది అది గూగుల్లో వెళ్ళి సెర్చ్ చేయాలి. యూట్యూబ్ లో వీడియోస్ ఉంటాయి, కంటెంట్ కూడా ఉంటుంది. సేవ్ పైన. ఓకే
ఓకే
అయిపోయి వెళ్ళి ఇప్పుడు వెళ్ళు, బ్యాక్ వెళ్ళు.
అయిపోయి బ్యాక్ వెళ్ళు.
ఎవ్రీ ఫిఫ్టీకి వెళ్ళి ఎంట్రీ పాస్ చేయి. ఇలాంటి ఎన్ని ఎర్రర్స్ మనం సాల్వ్ చేస్తే ఫర్దర్ అంత మనం.
Business area ఏదో ఒకటి తీసుకో. Enter.
Enter.
Simulate.
Simulate.
Save.
Save.
Thank you sir.
Okay.
Okay.
Document one was posted in company book. F B L three N L చూడు.
చూడు.
రెండు సెలెక్ట్ చేయి.
సెలెక్ట్ చేయి.
డ్రాగ్ చేయి పక్కన.
పక్కన.
అలా కాదు, అలా కాదు,
అలా కాదు.
డ్రాగ్ చేయాలి పక్కన.
చేయాలి పక్కన.
ఎంటర్. ఎగ్జిక్యూట్ చేయి.
ఎగ్జిక్యూట్ చేయి.
ఎగ్జిక్యూట్ పక్కన ప్లస్ సింబల్.
ప్లస్ సింబల్.
పైన పైన లెఫ్ట్ సైడ్ పైన.
పైన.
ఉమ్. వచ్చిందా?
వచ్చిందా?
Yes sir, వచ్చింది.
ఓకే, క్లోజ్ చేసి.
ఓకే. క్లోజ్ చేసి.